శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. వీడియో చూసే ముందు ఓం నమః శివాయ అని కమెంట్ చేయండి. పుట్టిన సమయాన్ని మరియు పుట్టిన తేదీని బట్టి మనిషి వ్యక్తిత్వాన్ని అంచనా వేయడం పూర్వము నుంచి జరుగుతోంది. అయితే పుట్టిన వారాన్ని బట్టి కూడా మనిషి దా జాతకం తెలుసుకోవచ్చు. వ్యక్తి జన్మించిన వారాన్ని బట్టి తమ జీవితంపై ప్రభావం చూపిస్తుంది. చాలామంది తమ భవిష్యత్తు గురించి తెలుసుకోవాలని చాలా తహతహలాడుతూ ఉంటారు. అందుకోసం రకరకాలుగా ప్రయత్నిస్తూ ఉంటారు. పండితుల దగ్గర జాతకాలు, జ్యోతిష్యాల ద్వారా భవిష్యత్తు జీవితాన్ని ముందుగానే అంచనా వేసుకుంటూ ఉంటారు. కానీ ఎవరితోనూ పని లేకుండా మీకు మీరు పుట్టిన వారము తెలిస్తే చాలు, మీ జీవితం, మీ వ్యక్తిత్వం ఎలా ఉంటుందో తెలుసుకోవచ్చు. వారంలో ఆదివారము మొదటి రోజు. ఈ అద్భుతమైన రోజుకు అధిపతి సూర్యుడు. ఆదివారం పుట్టిన వారు చాలా అదృష్టవంతులు. ఈ రోజు జన్మించిన వారిని స్పెషల్ అనే చెప్పాలి. ఆదివారం జన్మించిన వారిపై సూర్యుని ప్రభావం చాలా ఎక్కువగా ఉంటుంది. ఈ రోజున పుట్టిన వారు కొంచెం సున్నితంగా ఉంటారు. ఎప్పుడూ ఏదో ఒక ఆశయంతో ముందుకు సాగుతారు. ఎక్కువ ఆత్మవిశ్వాసం కలిగి ఉంటారు. ఆదివారం పుట్టిన వారికి ఎదుటివారిపైన అనుమానం ఎక్కువగా ఉంటుంది. ఈ రోజు పుట్టిన వారిలో డెబ్బై శాతం మందికి కోపం ఎక్కువగా ఉంటుంది. ఆరోగ్యపరంగా చూసుకుంటే వీరికి అంత త్వరగా ఏ వ్యాధులు రావు, వస్తే అంత త్వరగా తగ్గవు. అందుకే జాగ్రత్తగా ఉండాలి. ఒక ఉద్యోగ విషయానికి వస్తే ఒకరి కింద పనిచేయడం వీరికి ఇష్టం ఉండదు. వీరికి ఎక్కువగా ప్రభుత్వ ఉద్యోగ అవకాశాలు ఉంటాయి. వీళ్ళ లైఫ్లో ఒక టార్గెట్ పెట్టుకుంటారు. దానిని ఖచ్చితంగా సాధించి తీరుతారు. ఆదివారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఒకటి. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు. సోమవారం జన్మించిన వారి మనసు చంద్రునితో పోలుస్తారు. చంద్రుడు హెచ్చుతగ్గులతో మనకు కనిపిస్తాడు కనుక సోమవారం జన్మించిన వారి మనస్తత్వం కూడా అలాగే ఉంటుంది. సోమవారం శివునికి ఇష్టమైన రోజు కనుక ఈ రోజున జన్మించిన వారు శివుడిని ఆరాధించడం వల్ల మీకు శుభ ఫలితాలు కలుగుతాయి. మీరు ఎక్కువగా ఆలోచనలు చేస్తూ అధిక మానసిక ఒత్తిడికి గురి అవుతూ ఉంటారు. సోమవారం జన్మించిన వ్యక్తులు వినయపూర్వకంగా నమ్మకంగా ఉంటారు. వీరు సహాయం చేసే మనస్తత్వం కలిగి ఉంటారు. కుటుంబానికి బాగా విలువ ఇస్తారు. ఎదుటివారిపై జాలి, దయ కలిగి ఉంటారు. ఇతరులతో ఈజీగా కలిసిపోగలరు. ఇతరులకు బాగా సహాయం చేస్తారు. వీరు ఒక్కోసారి అతిగా రియాక్ట్ అవుతారు. సోమవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు పసుపు మరియు నీలం రంగులు. మంగళవారం పుట్టిన వారికి పోరాడే తత్వం బాగా ఉంటుంది. వీరిపై అంగారక గ్రహ ప్రభావం బాగా ఉంటుంది. వీరు బాగా ధైర్యవంతులు. వీరు చాలా తెలివైన వారు. పరిస్థితులకు అనుకూలంగా లేకపోతే వీరు చాలా త్వరగా ఇరిటేట్ అవుతారు. మంగళవారం జన్మించిన వారు తమ గురించి తాము ఆలోచించడం కన్నా ఇతరుల మేలు గురించే ఎక్కువగా ఆలోచిస్తూ ఉంటారు.
ఇతరులు బాగుండాలని కోరుకుంటారు. సహాయము చేయడంలో ఎల్లప్పుడూ ముందుంటారు. దాన ధర్మాలు చేయడంలో ముందుంటారు. వారు సంపాదించిన దానిలో కొంత దానం చేస్తూ ఉంటారు. మంగళవారం జన్మించిన వారికి ఓపిక, సహనం ఎక్కువగా ఉంటాయి. వీరి స్వభావం గురించి మాట్లాడితే చాలా అమాయకులు. ఎవరిపైన ద్వేషం పెట్టుకోరు. మంగళవారం పుట్టిన వారి అదృష్ట సంఖ్య ఐదు. వీరికి కలిసి వచ్చే రంగు ఎరుపు మరియు ఆకుపచ్చ. బుధవారం జన్మించిన వ్యక్తులు సాధారణంగా అధిక తెలివితేటలు కలిగి ఉంటారు. వీరు మల్టీ టాస్కింగ్ చేయగలరు. బుధవారం జన్మించిన వ్యక్తులు చాలా తెలివైన వారు, ప్రశాంతంగా ఉంటారు. బుధవారం జన్మించిన వారిలో కొందరికి నరాలు, మెదడుకు సంబంధించిన వ్యాధులతో బాధపడే అవకాశాలు ఉన్నాయి. వివాహం విషయానికి వస్తే ఈ వ్యక్తులలో తెలివైన జీవిత భాగస్వామిని ఎంచుకుంటారు. ఈ రోజు జన్మించిన వారు పరిస్థితులకు అనుగుణంగా తమను తాము మార్చుకుంటూ ఉంటారు. వీరు బాగా డబ్బు సంపాదిస్తారు. సంపాదించిన డబ్బు అంతా కుటుంబం కోసమే ఖర్చు పెడతారు. తమ గురించి అస్సలు ఆలోచించుకోరు. ఏ సమస్య వచ్చినా ధైర్యంగా ఎదిరించి పోరాడగలరు. కానీ వీరు ఏ రంగంలోనూ ఎక్కువ కాలం ఉండలేరు. బుధవారం పుట్టిన వారికి ఐదవ సంఖ్య అదృష్ట సంఖ్య. వారికి కలిసి వచ్చే రంగు ఆకుపచ్చ. గురువారం పుట్టిన వారిపై బృహస్పతి ప్రభావం ఉంటుంది. వీరు ఎంతో చురుగ్గా ఆలోచిస్తూ అన్ని రంగాలలో విజయం సాధిస్తారు. గురువారం జన్మించిన వ్యక్తులు జీవితంలో అనేక కలలు కంటారు. అందరితో చక్కగా మాట్లాడగలరు. వీరికి జ్ఞానం, మాటకారితనం ఎక్కువగా ఉంటుంది. తమ గురించి పెద్దగా ఆలోచించుకరు. ఏదైనా నిరాశ ఎదురైతే తేలిగ్గా తీసుకుంటారు. నెక్స్ట్ ఏంటి అన్నదే మైండ్లో ఉంటుంది. గురువారం పుట్టిన వారు తరచూ చిన్న చిన్న వివాదాలకు గురి అవుతూ ఉంటారు. వైవాహిక జీవితంలో కూడా కొన్ని ఒడిదుడుకులు ఎదురవుతూ ఉంటాయి. వీరి అదృష్ట సంఖ్య మూడు. వీరికి కలిసి వచ్చే రంగు తెలుపు మరియు పసుపు రంగు. శుక్రవారం జన్మించిన వారు సాధారణంగా ఆకర్షణీయమైన వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. చక్కగా ఎదుటి వారిని ఆకట్టుకునేలాగా మాట్లాడతారు. వీరు స్వచ్ఛమైన ప్రేమ కంటే విలాసానికి ఆకర్షితులు అవుతారు. శుక్రవారం జన్మించిన వారికి ఫ్యాషన్ పట్ల విపరీతమైన ఇష్టం ఉంటుంది. వీరికి సహాయం చేసే మనస్తత్వం ఉంటుంది. వీరు తమ పట్టుదలతో అన్నీ సాధిస్తారు. వీరికి సంతోషకరమైన జీవితం ఉంటుంది. శుక్రవారం పుట్టిన వారి వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. శుక్రవారం పుట్టిన వారు ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ వహించాలి. శుక్రవారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఆరు. కలిసి వచ్చే రంగు తెలుపు మరియు ఎరుపు రంగు. ఇక శనివారం పుట్టిన వారిపై శనిదేవుడి ప్రభావం ఎక్కువగా ఉంటుంది. శనివారం జన్మించిన వ్యక్తులు చాలా సీరియస్గా కనిపిస్తారు. శనివారం జన్మించిన వ్యక్తులు ఏదైనా సాధించాలని కోరుకుంటే ఖచ్చితంగా సాధించే వారై ఉంటారు. శనివారం పుట్టిన వారు బాగా తెలివైన వారు, అలాగే కష్టజీవులు. ఓటమిని మాత్రం అంగీకరించరు. వీరి జీవితంలో కష్ట నష్టాలు ఎదురైనప్పటికీ మొండి ధైర్యంతో ఆ కష్టాలను ఎదుర్కొంటారు. అందరికీ ఎంతో నమ్మకంగా ఉంటారు. వీరు ఎప్పుడూ నవ్వుతూ ఉంటారు. గలగల మాట్లాడడానికి ఇష్టపడతారు. ఎప్పుడూ ఉత్సాహంగా చురుగ్గా ఉంటారు. శనివారం జన్మించిన వారి అదృష్ట సంఖ్య ఐదు. కలిసి వచ్చే రంగు నీలం మరియు ఆకుపచ్చ.
సో ఫ్రెండ్స్, చూసారు కదా వారాన్ని బట్టి వారి యొక్క వ్యక్తిత్వం ఎలా ఉంటుంది అనేది. ఇక మీరు కూడా కమెంట్ చేయండి, మీరు ఏ వారంలో జన్మించారో అనేది. అలాగే వీడియో నచ్చితే దయచేసి లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసి మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే so please don't forget to subscribe our channel. Thank you.